వరదలతో అన్ని విధాలుగా నష్టపోయిన ప్రతి కుటుంబానికి 15 కేజీల బియ్యాన్ని అందించిన కేసముద్ర స్టేషన్ మాజీ సర్పంచ్ జాటోతు సుజాత హరీష్ నాయక్ ఈరోజు కేసముద్ర స్టేషన్ కిష్టపురంలో 35 కుటుంబాలకు బియ్యాన్ని పంపిణీ చేశారు. ఇప్పటి వరకు నీట మునిగిన కుటుంబాలకు 210 కుటుంబాలకు నా వంతు సహాయంగా చేశానని అన్నారు. మరికొన్ని కాలనీలకు నా వంతు సహాయాన్ని అందిస్తానని తెలిపారు. సహాయం చేసిన మాజీ సర్పంచ్ హరీష్ నాయక్ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఆపదలో ఉన్న ప్రజలకు నిరంతరం సేవలు చేస్తున్న ఆయనకు ప్రజలు అభినందించారు.
రోజుల కింద కురిసింది కాబట్టి పేద ప్రజలు అన్ని ఇల్లులు మునిగినాయి. వాళ్ళ ఇంట్లో ఉప్పు, పప్పు, బియ్యం, చాలా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఇళ్ళలో నాయకు నీళ్లు కొంతమందికి అయితే కొన్ని ఇళ్ళు కొట్టుకుపోయినాయి. నాలా అక్కడ కరెక్టు లేక ఆ భారీ అంటే ఇక నేను 20 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఇంత పెద్ద వర్షం అయితే నేను చూడలేదు. వాస్తవం కూడా భారీ వర్షం వచ్చింది. ఇలాంటి పేద ప్రజలకు నా వంతు సాయంగా నేను గత వారం 10 రోజుల నుంచి ఇంటింటికి తిరిగాను. తిరిగి నాకు తోసింది వృత్తభక్తిగా ఒక్కొక్క ఇంటికి 15 కిలోల చొప్పున బియ్యం పంపిణీ చేస్తున్నా. అయితే ఇదంతా ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని పేద ప్రజలకు న్యాయం చేయాలని నేను వారికి కోరుకుంటున్నా. స్థానిక ఎమ్మెల్యే అయితేంది, స్థానిక మంత్రులు, ఎంపీలు వాళ్ళంతా దీని వెంటనే పరిష్కారం చేసి మా కేసముద్రం ప్రజలందరికీ సుఖశాంతితో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇప్పటి వరకు 210 అందాజగా చేశాను వృత్తభక్తిగా. ఇంకా కొన్ని కాలనీల ఇంకా కొంత తిరిగి వారికి కూడా నా వంతుగా సాయంతో చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.